ప్రగతి న్యూస్ కి స్వాగతం. వాకాడులోని నేదురుమల్లి నివాసంలో సైదాపురం మండలం నాయకులు కార్యకర్తలతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త గౌరవ శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి. న్యాయమే గెలిచింది నేదురుమల్లి. సోషల్ యాక్టివేషన్లపై కొనసాగుతున్న కక్ష సాధింపుల చర్యలో భాగంగా సైదాపురం మండలం చాగనం గ్రామ పంచాయతీకి చెందిన సోషల్ మీడియా యాక్టివిస్ట్ చిరంజీవి మీద అనేక తప్పుడు కేసులు పెట్టి పోలీసులు అరెస్ట్ చేసినారని మనందరికీ తెలిసిందే. అయితే ఒక పోస్ట్ పెడితే ఎటువంటి చర్యలు తీసుకోవాలంటే 41A కింద నోటీసు ఇచ్చి పోలీస్ స్టేషన్కు రావాలి అని చెప్పాలి. ఆ విధంగా చెప్పకుండా వారు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. ఇలాంటి అరెస్టులు రాష్ట్రమంతా జరుగుతుందని చెప్పారు. దానిలో భాగంగా చిరంజీవి అరెస్ట్ చేశారని చెప్పారు. ఈ అరెస్టు జరిగిన వెంటనే పార్టీ మొత్తం సమిష్టిగా కలిసి పనిచేయడం జరిగింది మరియు అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. ఈ కేసు రిమాండ్కు పంపించే కేసు కాదని భావించి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారని చెప్పారు. అందువలన ఎప్పుడు నిజమే గెలుస్తుంది, ఎందుకంటే నాకు న్యాయ వ్యవస్థ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పారు. చిరంజీవి విడుదల అవుటకు సహకరించిన సైదాపురం మండలం నాయకులే కాకుండా వెంకటగిరి నియోజకవర్గం నాయకులకు, విలేకరులకు ధన్యవాదాలు తెలియజేశారు. మరీ ముఖ్యంగా మా పార్టీ లీగల్ టీంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. దీనిని బట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు మా పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని దీనిని బట్టి మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ప్రజలు గమనిస్తున్నారని, తుంగలో తొక్కిన వాగ్దానాలను కూడా ప్రజలు చూశారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల యొక్క అవసరాన్ని గుర్తించి రకరకాల పథకాలను ప్రవేశపెట్టి ప్రజలకు మేలు చేశారు. ఈ కూటమి ప్రభుత్వం ఆశ చూపించి దీనికంటే ఎక్కువ ఇస్తామని చెప్పారు కానీ అవసరాన్ని బట్టి కాదని చెప్పారు. అవసరాలు గుర్తించలేదు కాబట్టే అసలుకే మోసం చేశారు. దానికి అమ్మఒడే ఉదాహరణ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పిల్లలు 15,000 రూపాయలు ఇచ్చేవారు, ఎక్కడైనా చదవచ్చు అని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం కుటుంబంలో ఒక్కరికైనా ఇచ్చేది అని విమర్శించారు. మేము పరిపాలనకు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని చెప్పారు. బడులు ప్రారంభమై 6 నెలలు అయ్యింది, కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఆ ఒక్కటి కూడా ఇంతవరకు ఎవరికి వేయలేదు అని చెప్పారు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ 2019లో జగన్మోహన్ రెడ్డి మొదటి సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఇవ్వని ఫీజు రియంబర్స్మెంట్లోని బకాయిలను మరియు జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం కలిపి 4,650 కోట్ల రూపాయలను ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. కానీ ఈ విద్యా సంవత్సరంలో 2 సెమిస్టర్లు అయిపోయినా కానీ ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదని చెప్పారు. విద్యార్థుల దగ్గర నుండి ఫీజులు వసూలు చేయొద్దని చెప్పారు. మరి టీచర్లకు జీతాలు వేయాలి, ఎక్కడి నుంచి ఇవ్వాలి? గవర్నమెంట్ ఏమైనా హామీ ఇస్తుందనా? 6 నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం, కానీ ఎటువంటి హామీ రాలేదు. సమయం వచ్చినప్పుడు ప్రజల తరపున ప్రజల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళవలసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అది ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త వెంట మన పార్టీ ఉంటుంది అని ప్రజల కోసం పోరాడతాము.
ప్రజల వెంట ఉంటామని చెప్పారు. రైతు భరోసా కింద జగన్మోహన్ రెడ్డి 13,500 ఇస్తున్నారు.
ఏ విధంగా దీన్ని ట్యాకిల్ చేయాలి, ఏ విధంగా మా కార్యకర్తకు ఎలాంటి హాని జరగకూడదు అనే ఉద్దేశంతో
కూటమి ప్రభుత్వం 20,000 ఇస్తానని చెప్పినది, కానీ ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. కానీ ఇవి ఏవైనా అడిగితే వారి మీద తప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఇవి అని చెప్పారు.
అప్పటికప్పుడు కార్యాచరణ రూపొందించుకొని ఫాలో చేసి, ఎందుకంటే తప్పుడు కేసుని స్పష్టంగా తెలిసింది. నిన్న కూడా చెప్పిన, జ్యుడిషియరీ వ్యవస్థ మీద నమ్మకం ఉంది నాకు అని, అలాగే తేలింది. ఈ కేసు రిమాండ్కు పనికిరాదు, స్టేషన్ బెయిల్ ఇచ్చే పంపించేయమని. అయినా లాగాలని చూశారు. పత్రికాముఖంగా చెప్తున్నా, ఇలాంటి కేసులు ఇంకా కూడా పెడతారు, చిరంజీవి మీద కూడా పెడతారు. ఈ కేసు తప్పించుకున్నావు కదా, ఇంతటితో ఆగలేదు అని ఆల్రెడీ ఫోన్ కాల్స్ కూడా వచ్చినాయి, బెదిరింపులు వచ్చినాయి. మా కార్యకర్తల వెంట మేము ఉన్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల వెంటే ఉంది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు ప్రజలు గమనిస్తున్నారు. తుంగలో తొక్కిన వాగ్దానాలు చూశారు. ఆశ చూపించి అవసరం, జగన్మోహన్ రెడ్డి ప్రజల అవసరాలను గుర్తించి రకరకాల పథకాల ద్వారా వారికి మేలు చేకూర్చారు. ఇది ఆశ చూపి కూటమి ప్రభుత్వం దీనికంతా ఎక్కువ ఇస్తామన్నారే గాని అవసరాల ప్రకారం కాదు. అందుకనే అవసరాలు గుర్తించలేదు కాబట్టి అసలుకే మోసం చేశారు. అమ్మఒడే తార్కాణం. 15,000 ఇస్తామన్నారు, పిల్లలు చదవాలి, మీ ఇష్టం, ఫ్యామిలీకి ఒకరని అనుకున్నా కూడా అక్కడ కూడా కోత పెట్టబోతున్నాం. ఒకవేళ ఇస్తే బడ్జెట్లో పెట్టారే గాని ఇచ్చే అవకాశం ఉందా అంటే అనుమానమే. ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ మొన్న బడ్జెట్లో మాత్రం 2,500 కోట్లు బాకీ, గత ప్రభుత్వం బకాయి ముందుకు వచ్చింది అన్నారు. 2019లో తెలుగుదేశం ఓడిపోయినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఆ పార్టీ పెట్టిన బకాయి అక్షరాల 2,200 కోట్లు.
ఆ సంవత్సరం ఫీజు రీయింబర్స్మెంట్ మరో 2,000, అదే సంవత్సరం ఫుల్ రీయింబర్స్మెంట్ కింద 450 కోట్లు అదనంగా రిలీజ్ చేయాల్సి వచ్చింది. మొత్తం కలిపి 4,650 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరంలోనే ఫీజు రీయింబర్స్మెంట్ కింద పాత బకాయిలు కూడా చెల్లించాడు. మరి మీరు దేనికోసం ఏడుస్తూ ఉంటారు, ఆ ప్రభుత్వం పెట్టింది, ఆ ప్రభుత్వం పెట్టిందని? సరే, ఆ ప్రభుత్వం పెట్టింది అన్నారు, దానికి క్లియర్ చేయడానికి ఏమైనా అడుగులు పడుతున్నాయా? 2 బకాయిలు అయిపోయినాయి, 2 క్వార్టర్లు అయిపోయినాయి. బడ్జెట్లో ఎంత పెట్టారు? 2,300 కోట్లు. అంటే ఏమి ఇవ్వాలనుకున్నారు? బకాయే 2,500 కోట్లు, మీరు బడ్జెట్లో పెట్టింది దానికన్నా తక్కువ. ఇంకా ఈ సంవత్సరం ఇవ్వాలా? స్టూడెంట్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేయొద్దా అన్నారు. టీచర్లకి శాలరీలు ఇవ్వాలా? గవర్నమెంట్ ఏమైనా గ్యారంటీ ఇస్తుందా? మేము ఇంకా చూస్తున్నాము, 6 నెలలు అయిందంటే మేము కూడా ఓపికగా చూస్తా ఉన్నాం. ఎవరన్నా ఏమయ్యా మాకు రైతులు ఆయన 15,000 ఇస్తా ఉన్నాడు, 15,000 17,000 13,500, దాన్ని 15 చేస్తా ఉన్నాం.
13 రేపు. 20 కదా, 20 చేస్తున్నాడు.
ఆయన మనం 15 చేస్తా ఉన్నాం.
అవును.
13,500 క్రమం తప్పకుండా ఇస్తా ఉంటే దాన్ని 15,000 చేస్తా ఉంటే ఈయన వచ్చి 20,000 చేస్తా ఉంటాడు.
13,500 మనం
ఏది 13,500 లేదు, 15,000 లేదు, 20,000 దేవుడు సంగతి దేవుడిది.
టోటల్
ఎవరన్నా కంప్లైంట్ చేసినా అడిగినా సోషల్ మీడియా ద్వారా కానీ ఏదో ఒక తప్పుడు కేసు పెట్టి జైల్లో వేస్తున్నారు. అందుకనే ప్రజల వాణిని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తున్నాం, ఆఫీసుల దృష్టికి తీసుకువెళ్తున్నాం ఒక నిరసన కార్యక్రమం ద్వారా. ఎల్లుండి 13వ తేదీ
13.
13వ తారీఖున రైతులకు జరిగిన అన్యాయం గురించి కలెక్టర్ల దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ప్రజలు పడుతున్న కష్టాలు పర్చేజ్లో కానీ అంటే ఏదో ఒక కారణం చెప్పటం, కలుగొల్లు మాటలు చెప్పటం, లేదంటే డైవర్షన్ పాలిటిక్స్. ఆ టైంకి ఏదో ఒకటి ఒక కొత్త సమస్యనో ఏదో ఇష్యూ అనో బయట నుంచి తీసుకొని రావటం, దీన్ని డైవర్ట్ చేయటం. కానీ ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు, ప్రతిదీ చూస్తున్నారు. మరొకసారి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజలు బాగోగుల గురించి ఆలోచిస్తారు. పెట్టిన పథకాలు కూడా అవసరాన్ని బట్టి గుర్తించి ఆ ఒక్కొక్క పథకం ఒక్కొక్క వర్గానికో కులానికో అవసరాలను గుర్తించి పెట్టిన పథకాలే గాని ఇంకేదో మాయ మాటలు చెప్పేదో ఇవ్వాలని కాదు. మేము అసలు చెప్పుకోలే. నాడు నేడు అని అంటే స్కూల్ బాగుపడితే పిల్లలు వస్తారని. హాస్పిటల్స్ ఇప్పుడు పోయి చూసారంటే ఒక్కొక్క హాస్పిటల్ వరకు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు. ఆ డాక్టర్లు ఇంకా ఎక్కువ అవసరం కాబట్టి 15 మెడికల్ కాలేజీలు పెట్టారు. ఆ మెడికల్ కాలేజీలు ఏం చేశారు? మేము స్టార్ట్ చేయలేము, ఎందుకంటే మొట్టమొదటి స్టార్ట్ చేయాల్సింది కడపలో, ప్రైవేట్ పరం చేస్తామంటారంట. చూద్దాం.